Tulasi news కు స్వాగతం. కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తా, కార్యకర్తే అధినేత, ఇది తెలుగుదేశం పార్టీ నినాదం. ఆ మాటను ఆచరణలో పెట్టేందుకు సత్వర కృషి. కార్యకర్తల సమస్యల పరిష్కారం కోసం సమావేశం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తానని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు నియోజకవర్గ కార్యాలయంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బుధవారం సాయంత్రం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ముందుగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పార్టీ అధిష్టానం ఇచ్చిన మాట మేరకు కార్యకర్తే అధినేత అనే నినాదాన్ని ఆచరణలో పెట్టేందుకు కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రతి బుధవారం కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి సమావేశాలు నిర్వహిస్తామని చెప్పారు. కార్యకర్తే అధినేత అనే మాటలను తెలుగుదేశం పార్టీ ఆచరణలో పెడుతోందని, ఇకపై ప్రతి కార్యకర్తను కలిసి సమస్యలు పరిష్కరించాలని పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సంచలన నిర్ణయం తీసుకున్నారన్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలిచిన కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి బలమని, దేశంలో ఏ పార్టీకి లేని సంస్థాగత నిర్మాణం తెలుగుదేశానికి ఉందని వ్యాఖ్యానించారు. ఇటీవల కోటి సభ్యత్వాలతో చరిత్ర సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మేరకు అన్ని నియోజకవర్గాల్లో ప్రతి బుధవారం ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించి వారికి అండగా నిలవాలని, వారి సమస్యలను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారని వివరించారు. పార్టీ నామినేటెడ్ పోస్టుల్లో కేటాయింపుల్లో కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పార్టీని మరింతగా బలోపేతం చేయటానికి బూత్ స్థాయి నుంచి ప్రతి కార్యకర్త కూడా సమర్థవంతంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. కందుకూరు పట్టణంలో అభివృద్ధి కొరకు సమగ్ర ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు. వార్డుల్లో ఏవైనా అభివృద్ధి కొరకు సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే తక్షణం పరిష్కరించేందుకు కృషి చేస్తామని నాయకులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఇప్పుడు శ్రీనివాసరావు, క్లస్టర్ ఇన్ఛార్జీలు చిలకపాటి మధు, వడ్డేళ్ల రవిచంద్ర, ప్రధాన కార్యదర్శి ముచ్చు శ్రీను, పార్టీ నాయకులు చదలవాడ కొండయ్య, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, కూనం నరేంద్ర, మోదడుగు వెంకటేశ్వర్లు, ముచ్చు వేణు, షేక్ సలాం, పులి నాగరాజు, సవిడిపోయిన వెంకటకృష్ణ, తల్లపనేని రవీంద్ర, పట్టణ మహిళా అధ్యక్షురాలు ముచ్చు లక్ష్మీరాజ్యం, ప్రధాన కార్యదర్శి కల్లూరు శైలజ, పార్టీ సీనియర్ నాయకులు, యూనిట్ ఇన్ఛార్జీలు, వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.